పంట గురించి కూడా దాన్ని వివరించండి.
మిర్చి అంటే వర్షాల వల్ల దెబ్బతిన్నాయండి. ప్రతి ఒక్క రైతు ఓటలు వచ్చేసి పండు బారి చెట్లు చనిపోతున్నాయి. దానివల్ల ఏంటంటే ఇప్పుడు పాట్లు చేయలేకపోతున్నాం, మందు వేయలేకపోతున్నాం, పైన పోతున్నాం. దానివల్ల చెట్లు కూడా చనిపోతున్నాయి వర్షాల వల్ల. ఏ రైతుకైనా అదే ఇబ్బంది పడుతున్నాయి.
మిర్చి ఎన్ని ఎకరాల్లో వేశారండి మీరు?
5 ఎకరాలు వేసినామండి.
ఓకే. మీకు ఇది ఈ కలుపు వల్ల ఎటువంటి ఇబ్బంది ఉంది ఈ మిర్చి పంటకి?
ఇబ్బంది ఉందంటే వర్షం వల్ల ఓటలు వచ్చేసి చాలా పోయేది కావట్లే. ఏ రైతైనా కూలోళ్ళు పెట్టుకొని తీపిచ్చాం, కూలోళ్ళు కూడా వల్ల కావట్లే, దిగబడుతున్నాయి కాబట్టి వాటి వల్ల తీయలేకపోతున్నాం. అదండి సిచ్యువేషన్ ఉన్నది.
ఈ కలుపుతోటి మొక్కలకి ఎదుగుదలకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందండి?
అన్ని ప్రాబ్లమేనండి. ఎందుకంటే ఏరియా వస్తే కుళ్ళిపోతుంది, ఆ గడ్డి వల్ల దోమ నల్లి అని ముడత వచ్చేసి అట్నే ఉన్న చేసిన మొక్క ఆగిపోయింది.
ఈ మొక్క ఎదుగుదలకి మీరు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు, వాటికి సంబంధించిన యూరియాలు కానీ అలాంటివి ఏమైనా చేస్తుంటారా?
చేస్తాం కానీ వర్షాధారం వల్ల నష్టం, రైతు వల్ల నష్టం వస్తుంది కాబట్టి వర్షాల వల్ల ఏమి చేయదు కావట్లేదండి ప్రజెంట్గా.
ఈ మిర్చి తోటకి స్ప్రే అలాంటిది కొడుతుంటారు కదా, అది ఎంత మొక్క ఎంత ఎదిగినప్పుడు పెడుతుంటారు? అది
మొక్క అంటే 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి ప్రతి ఒక్క రైతు కొడుతూనే ఉంటాడండి.
కమలాపురం గ్రామంలో ఉన్నటువంటి ఇక్కడ ఇంకో మరో రైతు ఉన్నారు. వారు ఇక్కడ 15 ఎకరాల్లో వరి పంటను కూడా సాగు చేస్తున్నారు. వారి మాటల్లో ఈ వరి యొక్క వివరాలన్నీ తెలుసుకుందామండి.
నా పేరు కౌన్సిల్ వెంకటేశ్వర రెడ్డి, కమలాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. వరి అంకూర్ పద్మ పెట్టినాం, 15 ఎకరాలు మాగాని. ఇది వేసి ఇప్పుడు 25 రోజులు అవుతుంది నాటేసి. రెండు మరి వర్షాల వల్ల కొంత దెబ్బతిన్నాయి.
ఈ వరి పంట మీకు చేతికి రావడానికి ఎంత
లేని వాళ్ళకైతే టాటర్కి ఒక 6,000 అవుతాయి. మొత్తం ఒక 15 ఏళ్ళు నాటు మొక్క వేసే రోజుకి 15 ఏళ్ళు ఖర్చు వచ్చింది మొత్తం కలిపి. విత్తనాలు అయితే
దిగుబడి కింద లాభం ఎంత వస్తుందండి మీకు?
ఎకరానికి 20 అయితే అది అనుకూలంగా రేటు ఎక్కువ ఒక 40,000 అట్లా వస్తుంది సార్ అనుకూలంగా. అది రేటు లేకుండా 1500 బస్తా అమ్మింది అనుకోండి, అమ్మేటప్పుడు మనకి రేట్లో తేడా వచ్చేసి 10,000 12,000 అట్లా
అంటే ఈ ధర అనేది మీరు నిర్ణయిస్తారండి? దానికి సంబంధిత అధికారులు వచ్చి మీకు ఈ రేటు ఉందని చెప్పేసి వాళ్ళు ఏమైనా చెప్తారా మీకు?
ఇక మిల్లుల కాడ బట్టి ఇక మనమే నిర్ణయించేది ఏం లేదండి. దీనికి పచ్చట్ల ధర ఇక ఏ రోజు ఆ రోజే ఉంటుంది. వాళ్ళు ఇక మిల్లర్స్ ఫోన్ చేస్తారు, దాన్ని బట్టి కొనుగోలుదారులు వస్తారు, కొంటారు.
మార్కెట్
ఉంచుదామంటేనో అవి పచ్చళ్ళు ఇక ఆవిరేసిపోతాయి. ఇక ఎంతకో కొంతకు అమ్మేయాల్సింది ఆ రోజు ఉన్న ధర ప్రకారంగా. వాటిని 1500 అయినా 1400 అయినా.
అంటే మీరు పండించిన పంట మీరు స్వతహాగా అంతే ఎవరికైనా ఇస్తారా, లేదంటే మిల్లర్ వాళ్ళకే ఇస్తుంటారా?
ఈ ఎవరు మిల్లులోనే ఇక్కడికొచ్చి మామూలు వ్యాపారులు ఉంటారు, కొనుగోలుదారులు, వాళ్ళు వచ్చి కొని మిల్లులు తోలుతారండి.
కొనుగోలు. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా రైతుల దగ్గరికి వచ్చి మీ యొక్క వడ్లని కూడా కొనుగోలు చేసేది ఉంది కదండి, అది మీకు జరుగుతుంటుందా మీ దగ్గర?
జరగదు, ఎప్పుడో ఒకసారి పలసంగా పెడతారు. కానీ అవి ఎండబోయాలండి. ఎండబోయాలంటే దానికి రిస్క్తో కూడిన పని. ప్లేసులు ఉండాలా ఎండబోయాలంటే, వాతావరణం అనుకూలత ఉండాలా. అంతా ఎక్కువ శాతం పచ్చిడ్లే పెడుతున్నారు, తక్కువ తక్కువ ఏమైనా ఎండబెట్టే తిండి గింజల మందం ఏదో ఒక ఎకరం 2 ఎకరాలు ఎండబెట్టుకోవడమే కానీ మొత్తం పచ్చిడ్లు ఎక్కువ రైతు.
అంటే ఆ పచ్చి వడ్లది మీరు డైరెక్ట్గా మిల్లర్ వాళ్ళకి అమ్మేస్తుంటారండి?
ఇక్కడ కొనుగోలుదారులు వస్తారు. ఇక ఒక్కొక్కళ్ళు మిల్లుకు డైరెక్ట్ కూడా మిల్లుకు పోసుకొని కూడా పోతారు, బోరాలతోని మార్కెట్కి పోవచ్చు.
సూర్యాపేట మార్కెట్,
ఇంకా మార్కెట్లో ఏ రేటు ఉంటే ఆ రేటు ఇక వడ్లను బట్టి, అవి కూడా సరుకుని బట్టి, సరుకు చూసి క్వాలిటీని బట్టి ఇక ఈ ధర పెడతారండి.
అంటే మీకు మద్దతు ధర అనేది ఒక వాళ్ళ యొక్క ఆ సరుకును బట్టి దాని యొక్క అది చూసి మీకు ఆ రేట్ అనేది వాళ్ళు ఇస్తారు అంతే.
అంతే.
మీరు స్వతహాగా మీకంటే ఇది నేను ఇంత పండించాను, నాకు ఇంత ఖర్చు వచ్చింది అని మీరు స్వతహాగా మీరు ఒక ధరని నిర్ణయించుకునేటువంటి ఇది ఉండదన్నమాట అయితే.
అలాంటిది ఏం లేదండి. ఇంకా వాళ్ళు మనం చెప్పినప్పుడు మనం 1500 అంటే వాళ్ళు మన 1600 అంటే ఒక 50 అటు ఇటు అయిపోద్ది అంతే. కొనుగోలు ఇవాళ ఖరీదు చేశారు, పలానా రైతుకు ఇంత కొన్నాం, మరి నీది ఇంకొక 10 రూపాయలు పెడతాం అంత సరుకు బాగున్నా, లేకపోతే నువ్వు ఊరికన్నా ఇచ్చుకో అంటారు. ఇచ్చుకున్నప్పుడు ఇక పచ్చి సరుకు కాబట్టి మనం ఇంకో 10 20 చూసుకొని అమ్ముకోవడమే కానీ దాన్ని, ఎందుకంటే సరుకు పెద్ద మొత్తంలో ఉంటుంది కాబట్టి ఎండబోయలేమండి వీటిని, అంత రిస్క్తో కూడిన పని ఇది.
అంటే మీరు ఏదైనా మీరు పండించిన పంట మొత్తం ఏదైనా మిల్లర్ల వారి ద్వారానే మీకు అమ్ముకోవడం జరుగుతుంది.
మిల్లుకు తోలుకోవచ్చు, కొనుగోలుదారులు ఉంటారు, ఇక్కడికి వచ్చి కొని వాళ్ళు అమ్ముతూ ఉంటారు, మిల్లుకు తోలుతూ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తుంటాం.
ఇప్పుడు మీకు పంట చేతికి వచ్చే టైంకి వరి అనేది కోత చేస్తుంటారు కదా, అంటే మీరు కూలీలతోటి వరి కోత చేపిస్తుంటారా, లేదంటే ఇప్పుడు అత్యాధునికంగా ఉన్నటువంటి మిషనరీస్ ఉన్నాయి కదా, మిషన్ల ద్వారా కూడా చేస్తున్నారు. అంటే మీరు ఏ రకమైనటువంటి వాడుతుంటారు పరికరాలు?
ఇప్పుడు ఎక్కువ శాతం అంతా మిషన్ ద్వారానే నడిపిస్తున్నారండి. ఎందుకంటే కూలీలతో చేయించితే గిట్టుబాటు కాదు. ఒక ఎకరానికి ఇప్పుడు కోపిస్తే ఒక 5,000 6,000 అవుతుంటాయి. ఏది మిషన్లతో గొంచితేనే అవుతుంటాయి. బురద ఉండి ట్రాక్ బండితో గొంచి అయితే 8,000 9,000 కూడా అవుతుంటాయి. మామూలుగా కొద్దిగా డ్రై పొలం ఉందనుకో 4,500 5,000 అట్లా అవుతుంటాయి. ఇంకా మనుషులతో కోంచాలి అని అంటే దగ్గర దగ్గర 10,000 ఖర్చు వచ్చింది. అయినా కూలీలు అనుకూలంగా వచ్చి చేయలేవరు. ఇది సాధ్యపడే పని కాదండి కూలీలతో పెంచడం.
కూలీలు కోసిన దానికోను మిషన్ కోసిన దానికి ఏంటండి వ్యత్యాసం ఏంటి? దానికి దీనికి తేడా ఏంటి?
కూలీలు కోస్తేనో ఇక అవి డ్రై చేయాలి, వాటిని ఎండబెట్టాలా. ఎండబెట్టే వాటికి కానీ ఇక కూలీలు దొరకట్లే. అసలు కూలీలు పని అనేది 10 సంవత్సరాల కింద మర్చిపోయినామండి. కూలీలు కోయరు, ఈ కోయలేవరు కూడా. మామూలుగా వాళ్ళు పత్తి మిర్చి అవి చూసుకుంటారు. మిషన్ అయితేనే ఒక 2 గంటల్లో అయిపోద్ది. ఎక్కువ పడితే ఎమ్మటే కాటా వేసి పంపించే వ్యవహారం ఉంటుంది.
మిషన్ ద్వారా కట్ చేసిన గడ్డి అది ఇతర వాడటానికి పనికొస్తుందంటే ఆ గడ్డి దేనికి వాడుతుంటారు?
ఆ గడ్డి మామూలు పశువులకే వాడుతూ ఉంటాం. ఒక పశువులు లేని వాళ్ళు వాళ్ళు వేసి దమ్ము చేస్తారు పొలంలో వేసి, ఎరువు లెక్క అయిపోద్ది. ఎక్కువ పశువులకే మిషన్తో కట్టేస్తామండి.
అంటే అది వరి కోత మిషన్ ద్వారా చేసినటువంటి గడ్డిని మళ్ళీ మీరు దమ్ము చేయడానికి పొలంలోనే వాడుతుంటారు.
పొలంలోనే ఆ మోపనే అమ్మటే దమ్ము చేస్తాం. ఏది రెండో కారు మళ్ళీ జనవరిలో నాటేసేటప్పుడు అయితే ఆ మోపనే దమ్ము చేస్తాం, మురిగిపోతుంది అలానే.
ఇప్పుడు ఈ వరి పంటకి ముఖ్యంగా మంచి నీరు అనేది ముఖ్యం కదండి. ఆ నీరుని ఎలా సమకూరుస్తుంటారు మీకు?
అవునండి.
అంటే మీకు బావి ద్వారానా, లేదా మోటార్లా, లేదంటే ఏమన్నా ఏరు అట్లాంటి సాగర్ కాలువ లాంటిది ఏమన్నా ఉందా?
ఇప్పుడు అనుకూలంగా ఇక బోర్లు ప్రజెంట్గా నడిచాయి. ఇప్పుడు మొన్న ఈ సంవత్సరం ఇప్పుడైతే కెనాల్ వస్తుంది. ఇంత మునుపు పోయిన సంవత్సరం అయితే బావులు బోర్ల కింద నాట్లు వేసుకున్నారు. కొద్దిగా గొప్ప లేదు కూడా పంటలు మంచిగానే పండి వేసిన వరకు ఈ సంవత్సరం వర్షాల వల్ల ఇప్పుడు 15 ఎకరాలకు కొట్టలేకపోయాను. అలా ఫోన్ పోయింది, రోజు వచ్చింది.
ఇప్పుడు పంట పొలానికి ఏ నీరు పెడుతుంటారండి?
పొలానికి ఇక వర్షాలు లేనప్పుడు వదిలిన దానికి కోతకు వచ్చేంతవరకు వేస్తూనే ఉంటాం. మందు చల్లేటప్పుడు ఒక 4 రోజులు మనం మోటార్ బంద్ చేస్తాం. మనం మామూలుగా పురుగు మందు కొట్టేటప్పుడు కూడా ఒక రోజు 2 రోజులు బంద్ చేస్తాం. కానీ వరి మాగానికి ఎప్పుడు నీళ్ళు అవసరమండి. మాగాని వరకు అయితే ఇంకొక 15 రోజులకి కోత అనగా అసలు తడి బంద్ చేస్తాం.
ఓకే, చూశారు కదండి, ముదిగొండ మండలం కమలాపురంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఇక్కడ మన యువ రైతు అయినటువంటి పిచ్చయ్య గారితో మాట్లాడించాం కదా. వారు వేసినటువంటి పంటలు పత్తి, మిర్చి, అదేవిధంగా వరి కూడా సాగు చేస్తున్నారు. ఈ వాటి యొక్క పంటల వివరాలు వారి మాటల్లో తెలుసుకున్నాం కదా. అదేవిధంగా.